హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. కేవలం వారికే రుణమాఫీ కాలేదు మంత్రి తుమ్మల క్లారిటీ. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రుణమాఫీపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆరా తీశారు. శుక్రవారం సంబంధిత అధికారులు సచివాలయం వేదికగా సమావేశమై క్షేత్రస్థాయిలో తలెత్తిన సమస్యలు చర్చించారు. తక్షణమే సమస్యలు అన్ని పరిష్కరించాలని, రైతులకు న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం తుమ్మల వీడియోతో మాట్లాడుతూ రెండు లక్షల లోపు కుటుంబ నిర్ధారణ జరిగిన కుటుంబాలకు రుణమాఫీ జరిగినట్లు తెలిపారు. కుటుంబ నిర్ధారణ లేని నాలుగు పాయింట్ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది వందల డెబ్బై మూడు ఖాతా వివరాలు సేకరించినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో కుటుంబాల సమాచారం సేకరణకు కొత్త యాప్ తీసుకొచ్చినట్లు తెలిపారు. ప్రస్తుతం రైతుల ఇండ్ల వద్దకు వెళ్లి వ్యవసాయ అధికారులు ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్లు వెల్లడించారు. గ్రామాల్లో రైతు నివేదికల వ్యవసాయ కార్యకలాపాల్లో ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు ఖాతాల్లో ఆధార్ వివరాలు సరిగ్గా లేవని అన్నారు. ఇలా ఆధార్ తప్పుగా ఉన్న వాటిలో ఇప్పటి వరకు నలభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై రెండు ఖాతాలు సరిచేశామని చెప్పారు. రెండు లక్షల వరకు పై ఉన్న రైతు త్వరలోనే దశల వారీగా రుణమాఫీ చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.